Welcome back. ఎలాంటి గ్యారంటీ లేకుండా, అంటే ఎలాంటి హామీ లేకుండా 1 లక్ష రూపాయలు లోను పొందొచ్చు. ఇది అందరూ కూడా ఈ లోన్ పొందడానికి అర్హులే. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలనుకుంటున్నటువంటి ప్రతి వాళ్ళు కూడా ఈ లోను పొందొచ్చు. ఇది 100% జెన్యూన్, ఇది 100% నిజం. ఇది మన దేశంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ ముద్ర పథకం ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారి కోసం ఈ 1 లక్ష రూపాయల వరకు లోన్ పథకాన్ని ప్రారంభించింది. ఇది ఆన్లైన్లో కానీ అప్లై చేసుకోవచ్చు, లేక ఆఫ్లైన్లో కానీ అప్లై చేసుకోవచ్చు. అసలు ఈ SBI e mudra loan యొక్క ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఈ పథకం క్రింద మీరు 50,000 నుంచి 1 లక్ష రూపాయల వరకు లోన్ పొందొచ్చు. రెండోది ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ లోన్ తీసుకోవటానికి మీరు బ్యాంక్ దగ్గర ఎలాంటి హామీ కానీ, ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ, ఎలాంటి గ్యారంటీ కానీ ఇవ్వవలసిన అవసరం లేదు. జనరల్గా లోను పొందాలంటే మనం ఏదో ఒక డాక్యుమెంట్, ఇంటి దస్తావేజులో ఏదో ఒకటి మనం రుణంగా మనం గ్యారంటీగా పెట్టవలసి ఉంటుంది. కానీ ఈ SBI అందిస్తున్నటువంటి 1 లక్ష రూపాయల లోనుకి ఎలాంటి గ్యారంటీ అనేది అవసరం లేదు. మీరు ఎలాంటి గ్యారంటీ ఇవ్వకుండానే మీకు SBI 1 లక్ష రూపాయల వరకు లోన్ ఇస్తుంది. ఇక ఈ లోను చెల్లించడానికి మ్యాక్సిమంగా మీకు 5 సంవత్సరాల కాలం టైం ఇస్తుంది. అంటే 60 నెలలు లోను తీసుకున్న 5 సంవత్సరాల వరకు మీరు లోను రీపే చేయవచ్చు. ఇక నెక్స్ట్ పాయింట్ ఏంటంటే వడ్డీ రేటు. ఈ లోన్ మీద ఎంత వడ్డీ రేటు ఉంటుంది అనేది సహజంగా అందరికీ వచ్చేటటువంటి ఒక డౌట్. ఈ లోన్ మీద వడ్డీ అనేది చాలా సాధారణమైనటువంటి వడ్డీ ఉంటుంది. అంటే 6 to 7.5% ఈ రేంజ్లో వడ్డీ రేటు ఉంటుంది. వడ్డీ రేట్ అనేది మనిషికి మనిషికి అంటే ఇండివిజువల్గా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఆ రేంజ్ ఏదైతే ఉందో అది 6 నుంచి 7.5% యానంగా ఉంటుంది. ఇంత తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో SBI ఇస్తున్నటువంటి ఎలాంటి హామీ లేకుండా ఈ లోన్ని అందరూ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక ఈ పథకం క్రింద అంటే ఈ లోన్ పొందాలంటే ముఖ్యంగా SBI ఖాతా ఉండాలి. అంటే SBI యొక్క బ్యాంకులో మీకు అకౌంట్ ఉండాలి. అకౌంట్ అనేది సేవింగ్ అకౌంట్ అయినా ఉండొచ్చు, లేక కరెంట్ అకౌంట్ అయినా ఉండొచ్చు. ఏ అకౌంట్ ఉన్నా కూడా మీకు ఏదైనా SBI బ్రాంచ్లో, దేశంలో ఎక్కడ SBI branch ఉన్నా ఆ బ్రాంచ్ ఏదైనా SBI బ్రాంచ్లో మీకు సేవింగ్ అకౌంట్ ఉన్నా లేకపోతే కరెంట్ అకౌంట్ ఉన్నా మీరు ఎలిజిబుల్. ఆ తర్వాత ఈ లోన్ ఎందుకు ఇస్తారు అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవటం కోసం లోన్ ఇస్తారు. కొత్తగా వ్యాపారం పెట్టాలనుకుంటున్నా లేక ఉన్న వ్యాపారాన్ని ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నా మీ అందరికీ కూడా ఈ లోన్ అనేది అందుతుంది. ఇక నెక్స్ట్ మనకు జనరల్గా డౌట్ వచ్చే పాయింట్ ఏంటంటే ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి.
దీనికి ఫస్ట్గా మనం కావాల్సింది ఏంటంటే ఆధార్ కార్డ్. నెక్స్ట్ వచ్చేసి మనకు రేషన్ కార్డ్. రేషన్ కార్డ్ అనేది వైట్ రేషన్ కార్డ్ అయ్యి ఉండాలి. మూడో పాయింట్ ఏంటంటే మీ వ్యాపారానికి సంబంధించి ఏదైనా ఒక డాక్యుమెంట్ అనేది కావాలి. మీ వ్యాపారానికి సంబంధించి ఒక లీగల్ డాక్యుమెంట్ అనేది ఉంటే సరిపోతుంది. ఇంతకన్నా ఎక్కువ డాక్యుమెంట్స్ SBI అడగటం లేదు. సో తర్వాత మనకు వచ్చేటటువంటి కామన్ డౌట్ ఏంటంటే, ఓకే ఈ పథకం క్రింద మనం లోను పొందాలి అంటే ఎలా అప్లై చేసుకోవాలి? అప్లై అనేది మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేకపోతే ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఆఫ్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి SBI బ్రాంచ్కి వెళ్ళినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అక్కడి నుంచే మీరు అప్లై చేసుకోవచ్చు. రెండోది, మీరు అప్లై చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళండి. దీంతో పాటుగా మీకు మీ యొక్క రెండు passport ID, passport size photos కూడా తీసుకుని వెళ్ళండి. సో దీంతో పాటు ఇంకోటి కావాల్సింది ఏంటంటే మీ మొబైల్ నెంబర్ అన్నమాట. మీ మొబైల్ నెంబర్ అండ్ ఈమెయిల్ అనేది కావాలి. అది పెద్ద పెద్ద సమస్య విషయం కానే కాదు. ఇక ఆఫ్లైన్లో వదిలేసి చూసి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవచ్చు? ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలంటే SBI యొక్క ఈ ముద్ర పోర్టల్ ఉంది, SBI e mudra portal. ఈ పోర్టల్కి వెళ్ళి మీరు సో అక్కడ లాగిన్ అయిన తర్వాత మీరు బేసిక్ ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. అంటే మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్, మీ నేమ్, మీ ఆధార్ ఐడి, సో మీ mail ID, mobile ID, mobile number ఎంత మీరు ఇచ్చిన తర్వాత మీ యొక్క ఆధార్ జిరాక్స్ని లేక ఆధార్ని అప్లోడ్ చేయమంటుంది. అలాగే మీ బిజినెస్కి సంబంధించి ఏదైనా ఒక డాక్యుమెంట్ ఉన్నట్టయితే అది ఎలాంటి డాక్యుమెంట్ అయినా దాన్ని అప్లోడ్ చేయమంటుంది. సో ఆ తర్వాత మీకు ఒక అప్లోడ్ చేసే ప్రాసెస్లో మీకు ఒక OTP వస్తుంది. ఈ OTP వచ్చిన తర్వాత OTPని మీరు ఎంటర్ చేసిన తర్వాత అక్కడ డిజిటల్ సిగ్నేచర్ ఉంటుంది. డిజిటల్ సిగ్నేచర్ అయిపోయిన తర్వాత సబ్మిట్ బటన్ ఉంటుంది. సబ్మిట్ బటన్ కనుక మనం ప్రెస్ చేసినట్లయితే ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయిపోతుంది. అప్లై చేయడం అనేది చాలా చాలా ఈజీ. అలా కాదు నాకు ఇంత కన్ఫ్యూజన్గా ఉంది ఆన్లైన్లో నేను చేసుకోలేనంటే వెరీ గుడ్, మీరు ఏదైనా SBI బ్రాంచ్కి వెళ్ళినట్లయితే మీ పని చాలా ఈజీగా అవుతుంది. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం క్రింద మీరు మినిమంగా 50,000 నుంచి మ్యాక్సిమంగా 1,00,000 రూపాయల వరకు లోను పొందుతారు. రెండోది ఏంటంటే దీని మీద సబ్సిడీ కూడా ఇస్తారు. సబ్సిడీ అంటే మీరు తీసుకున్నటువంటి లోన్ నుంచి కొంత అమౌంట్ తగ్గించి రీపే చేయవలసి ఉంటుంది. అంటే ఫర్ ఎన్ ఎగ్జాంపుల్ మీకు 1,00,000 రూపాయల లోన్ వస్తే దాంట్లో ప్రభుత్వం అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుంది, 10,000 రూపాయలు తగ్గించి ఈ 10,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది. మిమ్మల్ని కేవలం 90,000 రూపాయలు కట్టమని బ్యాంక్ అడుగుతుంది. ఈ 90,000 రూపాయలు కూడా మీరు 5 ఇయర్స్లో కట్టొచ్చు, పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. సో కాబట్టి ప్రతి వ్యాపారస్తులు ఎవరైనా కొత్తగా వ్యాపారం పెట్టాలనుకుంటున్నా, లేకపోతే ఉన్న వ్యాపారాన్ని ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నా వీళ్ళందరికీ కూడా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. జస్ట్ అప్లై చేస్తే వస్తే వస్తుంది, పోతే పోతుంది. సో దీంట్లో మనకు ఖర్చు పెట్టవలసింది రూపాయి లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా లేడీస్ కానీ జెంట్స్ కానీ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఒకసారి అప్లై చేయండి, పోయేదేమి లేదు. సో ఇది SBI State Bank of India అందిస్తున్నటువంటి ఈ ముద్ర లోన్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ పర్సనల్ ఫైనాన్స్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు డే టు డే అందిస్తూ ఉంటాను. ఇలాంటి వీడియోస్ని నా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.